శివుడి త్రిశూలంతో పూర్తిగా బ్రహ్మాండాన్ని నియంత్రించే శక్తి ఉందని మీకు తెలుసా? శివుడి చేతిలో ఉన్న త్రిశూలం ప్రపంచంలోనే అత్యంత దివ్యమైన ఆయుధాలలో ఒకటి. ఇది కేవలం శత్రువులను సంహరించడం మాత్రమే కాకుండా సృష్టి, స్థితి, లయం అనే మూడు తత్వాలను సూచిస్తాయి. అంటే ఈ బ్రహ్మాండం ఎలా పుట్టిందో, ఎలా నడుస్తుందో, ఎలా అంతమవుతుందో అన్నీ ఒకే ఆయుధంలో దాగి ఉన్నట్లు మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే అహంకారం, కామం, క్రోధం ఈ మూడు మనిషిని నాశనం చేసే దోషాలను ఛేదించి మనసును శుద్ధి చేసే శక్తి త్రిశూలంలో ఉందని కూడా ఒక నమ్మకం. కానీ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, శాస్త్రవేత్తలు కూడా చెప్పిన విషయం, త్రిశూలం ఆకారం శబ్ద తరంగాలను సమతుల్యం చేసే ప్రత్యేక నిర్మాణం. అందుకే ఇది నెగటివ్ ఎనర్జీని న్యూట్రలైజ్ చేస్తుందని విశ్వసిస్తారు. త్రిశూలం చివరి భాగం పదునుగా ఉండటానికి ఒక బలమైన కారణం ఉంది. అది ధర్మాన్ని రక్షించే శక్తిని సూచిస్తుంది. శివుడు నీలకంఠ రూపం వంటి దివ్యశక్తి ఈ ఆయుధం ద్వారా ప్రపంచానికి ప్రసరిస్తుంది. అందుకే శివుని త్రిశూలం దేవాలయాలలో, యంత్రాలలో, పూజా విధానాలలో ప్రత్యేక స్థానం పొంది ఉంది. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.